బాపట్ల జిల్లాలోని దారుణ ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని 11వ వార్డులో రాజీవ్ నగర్ కాలనీకి చెందిన బడుగు నాగేశ్వరరావు అనే వ్యక్తి మతి స్థిమితం లేని 11 ఏళ్ల బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. వెంటనే గమనించిన కుటుంబ సభ్యులు బాధితురాల్ని బాపట్ల ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఘటనపైన కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం బాధితురాలను టీడీజీ జిల్లా మహిళా అధ్యక్షురాలు సరోజిని పరామర్శించారు.
అంటున్నారు నీకు కావాలంటే రామ్మా.
ఎవరు ఎవరు అవసరం ఉంది, ఎవరు పనులు అలాగే కదన్నా.
నమస్కారం. ఈరోజు 11 గంటలకి ఇందిరానగర్లో ఆర్ట్స్ కాలేజీ వెనక ఇందిరానగర్లో ఒక 10 నుండి 11 సంవత్సరాలు ఉంటుంది పాపకి సుమారు వయసు. అమ్మాయికి కాస్త అంటే బాగా తెలివి కూడా లేదు, కొంచెం మెంటల్గా కూడా అమ్మాయి ఉంటుంది. పూర్తిగా ఇది అని అమ్మాయి చెప్పలేని స్థితిలో కూడా ఉంటుంది. కానీ తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ అమ్మాయిని ప్రతి క్షణం అబ్జర్వేషన్లో ఉంచుతూ ఆ అమ్మాయిని ప్రతిరోజు అట్లా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఆ క్రమంలో రాత్రి దయానంద్ అనే మా తమ్ముడు ఇంటికి ప్రేయర్కి వచ్చారు వాళ్ళ హైదరాబాద్ నుండి. అక్కడ ప్రేయర్ అయిపోయింది. రాత్రి గడిచిపోయినాక ఉదయం 11 గంటల టైంలో ఆడుకుంటూ ఉన్న సమయంలో పక్కింటికి ఆ అమ్మాయి వెళ్ళడం జరిగిందా లేకపోతే అతను తీసుకెళ్ళాడా, అమ్మాయి దగ్గర నుండి పూర్తి సమాచారం ఇంకా లేదు. ఆ లోపల అబ్బాయి అతను తలుపులు వేసి ఆ అమ్మాయి నోట్లో గుడ్డబెట్టి ఆ అమ్మాయి చెప్పిన విషయాలు అయితే ఇవేనండి. డాక్టర్తో కానీ లేక సిఏ గారితో కానీ లేకపోతే కానిస్టేబుల్స్తో కానీ అక్కడ ఏఎస్ఐ గారు లేడీ గారు ఉన్నారు, ఆ వాళ్ళతో కానీ మేమున్న మా మహిళా టీంతో కానీ టీడీపీ మహిళా టీంతో కానీ అమ్మాయి చెప్పింది ఏంటంటే నన్ను ఇదంతా కొరికేసాడు తను క్లారిటీగా చూపిస్తుంది ఎక్కడ కొరికాడు అంటే అన్ని భాగాలు అమ్మాయి చూపిస్తుంది. నా నోట్లో గుడ్డ పెట్టాడు, నన్ను కొరికాడు, నా స్కర్ట్ కిందకి లాగేసాడు, డ్రాయర్ ఇప్పేసాడు అని అమ్మాయి మరి తనకు తెలిసిన విషయాలు మాత్రమే చెప్పగలుగుతుంది. ఇది నిజంగా చాలా దౌర్భాగ్యం అని చెప్పాలి, చాలా అన్యాయం. ఎందుకంటే అతని వయసు దాదాపు 50 సంవత్సరాల పైన ఉంటాయి, ఆ అమ్మాయి వయసు 10-11 సంవత్సరాలు. ఇట్లాంటిది బాపట్లలో జరగకూడదు, మంచిగా ఉండాలనుకున్నాం కానీ బాపట్లలోనే ఇట్లాంటి ఘోరం జరగటం చాలా దౌర్భాగ్యం అని చెప్పేసి మరి తెలుగుదేశం పార్టీ తరఫున మహిళా టీం తరఫున ఒక మహిళగా నేను ఈ విషయంలో విషయాన్ని ఖండిస్తున్నాను. నిజంగా అమ్మాయికి ఏదన్నా కూడా ప్రాణానికి కానీ లేకపోతే అమ్మాయికి ఏదన్నా ఇబ్బంది జరిగితే అట్లాంటి దౌర్భాగ్యాలు మాత్రం మేము మహిళా టీము మహిళలు అన్న ప్రతి ఒక్కరూ క్షమించాలి.